manofmasesntr వరుస సినిమాలతో స్పీడ్ పెంచేస్తున్నాడు. అటు బాలీవుడ్ సినిమా చేస్తూనే ఇటు టాలీవుడ్ సినిమాలో జాయిన్ అయ్యేందుకు పక్కా ప్లాన్ రెడీ చేశాడట. ఈ పక్క ప్లాన్ మరో వారంలో స్టార్ట్ అవుతుంది అంటున్నారు. ఇక బాలీవుడ్ సినిమా కంప్లీట్ అవగానే రెండు తెలుగు సినిమాలకు డేట్స్ ఇచ్చాడట మ్యాన్ ఆఫ్ మాసెస్. ntr తో prasanthneel చేస్తున్న మూవీ ntr thirty one. ఈ మూవీకి dragon అనే టైటిల్ అనుకుంటున్నారు. ఇక ఈ మూవీ షూటింగ్ లో తారక్ జాయిన్ అయ్యేందుకు రెడీ అయ్యాడట. ఇక ప్రజెంట్ war two షూటింగ్ తో బిజీగా ఉన్నాడు ntr. మరో వారంలో war two షూటింగ్ ని పూర్తి చేసి వచ్చే నెల మొదటి వారంలో dragon షూటింగ్ లో జాయిన్ అవుతాడట ntr. ఇక ఈ సినిమాలో తారక్ ఉన్న సీన్స్ ని ముందే కంప్లీట్ చేసి ఆ తర్వాత మిగతా షూట్ ని కంప్లీట్ చేస్తాడట prasanthneel. ఇలా ఈ షూటింగ్ ని కంప్లీట్ చేసుకుని వెంటనే దేవర పార్ట్ టూ షూటింగ్ లో జాయిన్ అవుతాడట మ్యాన్ ఆఫ్ మాసెస్. అంటే ఈ ఏడాదే ntr dragon Devara two shooting లో కంప్లీట్ చేయాలనే ఆలోచనలో ఉన్నాడనే మాటలే టాలీవుడ్ సర్కిల్లో స్ప్రెడ్ అవుతున్నాయి. అలానే ntr prasanthneel మూవీ కూడా రెండు పార్టులుగా ప్లాన్ చేస్తాడేమో అనే డౌట్లు పెరిగాయి. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.